అందరికీ నమస్కారం. తెలుగు గ్రామర్ ఒకే వీడియోలో మరి sixth class, seventh class, eighth class మరి గ్రామర్ సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేద్దాం. సుమారుగా పది నుంచి ఇరవై మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది TET two, paper one, paper two, S G T, S A Telugu వారి అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క వీడియోను మనం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగా మేజర్గా ఈ గ్రామర్ పాయింట్ను మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాం. ఇందులో sixth class, seventh class, eighth class అనేటువంటి పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి main main importance only grammar point discuss చేసే ప్రయత్నం చేద్దాము. సో కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share your friends. చూసినట్లయితే మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ధని అనే మాటకు చప్పుడు, శబ్దం అని అర్థం ఉంటుంది. అంటే ధని అంటే ఏంటి, దా మాటకు అర్థం ఏంటంటే ఇక్కడ చప్పుడు లేదా శబ్దం అని అర్థం. భాష విషయంలో మాత్రము ధ్వని అంటే నోటితే అంటే నోటితో పలికేదే ధ్వని. భాష ధ్వనులకు చెందినటువంటి అక్షరపు గుర్తుల పట్టికను వర్ణమాల అంటాడు. ఒక ఎగ్జాంపుల్ అడిగాను, ఏమన్నాడంటే భాష ధ్వనులకు చెందినటువంటి అక్షరపు గుర్తుల పట్టికను ఏమంటారు, వర్ణమాల లేదా అక్షరమాల అంటాం. ఓకేనా? ఇందులో ఆ అనేది ఇక్కడ ధ్వనిని తెలిపేటువంటి గుర్తు అంటే అక్షరము. ఇక్కడ దానిలో ఉన్నటువంటి అచ్చులు ఏంటి చూ చూసినట్లయితే ఆ, ఆ, ఈ, ఈ వంటి వర్ణాలను అచ్చులు అని, క, క, గ, గ వంటి వర్ణాలను అల్లులుగా మనం పిలుస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ అక్షరమాలలోని ఎట్లా ఉన్న అల్లు అనేది పొల్లుగా పలికేటువంటి ధ్వని ఉమ్మ ఆ, ఆ ధ్వనిలో కలిపి మా అయింది కాబట్టి మొదటిది అల్లు, రెండవది అచ్చు అవుతుంది. కొన్ని అక్షరాల్లో రెండేసి కానీ మూడేసి కానీ అల్లులు కలిసి ఉండవచ్చు. ఇది ఈ మూడు రకాల ఆ అంశాల గురించి మాట్లాడుకుందాం. ఎగ్జామ్లో పోయినసారి టెట్ల ఎగ్జామ్లో ఈ ద్విత్వాక్షరం అంటే మనకేమడిగిందంటే సంశ్లేష అక్షరం అడిగిండు. ఈ యొక్క మూడు అంశాల నుంచి ఒక బిట్టు గ్యారంటీగా వచ్చే అవకాశం ఉంటుంది. ద్విత్వాక్షరం అంటే ఏంటో చూద్దాం ఒకసారి. ఒక్కొక్క అంశాన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఏంటి సార్ అంటే ద్విత్వాక్షరము. సో ద్విత్వాక్షరం అంటే ఒక అల్లుకు అదే అల్లుకు చెందినటువంటి ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటాం. అంటే ఇక్కడ కక్క అంటే కుక్క, కుక్కలో క అంటే కాకు కావత్తి వచ్చింది, చాకు చావత్తి వస్తే, లేదా డాకు డావత్తి రావడం అంటే అదే ఒక అల్లుకు అదే అల్లుకు చెందినటువంటి ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటాం. ఇక్కడ కుక్కలో క, సో గాకు గావతరం గ గా అంటే ఇక్కడ ఏ అయితే ఏదైతే అల్లు ఉంటుందో అదే అల్లుకు అదే ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటాం. కాబట్టి అది చూసుకోవచ్చు ఈజీగా. మరి సంయుక్తాక్షరం అంటే ఏంటి? ఒక అల్లుకు వేరొక అల్లు చెందినటువంటి ఒత్తు చేరితే ఒక అల్లుకు వేరొక అల్లు వచ్చి చేరుతుంది, ఇక్కడ దాన్ని సంయుక్తాక్షరం అంటాం. ఇక్కడ అంటే ఇక్కడ ఎగ్జాంపుల్లో నా న్యా అంటే అన్న అంటే ఇక్కడ చూడండి న్యా ఒత్తు, ఇక్కడ నాకు యావత్ వచ్చింది కాబట్టి ఇక్కడ వేరే కొత్త వేరొక అల్లు చేరితే దాన్ని ఏమన్నాం, సంయుక్తాక్షరం అన్నాం. కాబట్టి వివిధ రకాల ఇది ఎగ్జాంపుల్ చాలా కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ నా అన్నది న్యా అంటే ఇక్కడ నా నాకు యావత్ వచ్చింది.
అదే సేమ్ అల్లు వస్తేనేమో సేమ్ అల్లు ఒత్తు వస్తే దాన్ని ద్విత్వాక్షరము, ఒక అల్లుకు వేరొక అల్లు వచ్చి ఒత్తు చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటాం. నెక్స్ట్ సంశ్లేష అక్షరం మీద ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగిండు, లాస్ట్ TET ఎగ్జామ్లో అడిగిండు. ఒక అల్లుకు ఒకటి కంటే ఎక్కువ అల్లులు అంటే అల్లులకు చెందినటువంటి ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేష అక్షరం అంటాము. ఇక్కడ లక్ష్మి, కక్ష్మి, లక్ష్మి అనేటువంటి పదంలో లక్ష్మి, ఇక్కడ లక్ష్మిలో ఎన్ని ఉన్నాయి ఇక్కడ అంటే ఇక్కడ క క్ష మ ప్లస్ ఈ అనేటువంటి ఇక్కడ కకార, షకార, మకార అనేటువంటి అల్లులు మూడు కలిసినాయి కాబట్టి దీన్ని సంశ్లేష అక్షరం అంటాం. అంటే ఒక అల్లుకు ఒకటి కంటే ఎక్కువ ఒత్తులు ఏరుతున్నాయి కాబట్టి దాన్ని సంశ్లేష అక్షరం అంటాం. కాబట్టి అది చూసుకోవాలి, ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంటుంది. మరి వర్గ వర్గాక్షరాలలో కా నుండి మా వరకు ఉన్నటువంటి అక్షరాలను ఐదు వర్గ అంటే మనము ఈ వర్గాక్షరాలలో కా నుండి మా వరకు ఎన్ని అక్షరాలుగా అంటే ఐదు వర్గాలుగా విభజించారు. కా వర్గము, కా వర్గంలో కా వర్గము, చా వర్గము, టా వర్గము, తా వర్గము, పా వర్గము. కా వర్గంలో క క క క గ గ జ్ఞ. సో చా వర్గంలో చ చ జ జ జ్ఞ. సో టా వర్గంలో టా ట డా డా నా. తా వర్గంలో తా తా దా దా నా. పా వర్గంలో పా పా బ బ మా. ఇట్లాంటి మనము ఈ వర్గాలను ఎన్ని రకాలుగా వర్గీకరించాలంటే ఐదు రకాలుగా ఆ అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనకు ఇంతవరకు మనం చెప్పుకున్నాం తెలుగులో ఉన్నటువంటి తెలుగు భాషలో వర్ణాలను మూడు విధాలుగా విభజించారు. అందులో అచ్చులు, అల్లులు, ఉభయాక్షరాలు. ఎగ్జామ్లో చాలాసార్లు ఎగ్జామ్లో ఇలాంటి బిట్ అడిగే అవకాశం ఉంటుంది. సో అచ్చులు చూసినట్లయితే ఆ నుంచి ఔ వరకు ఈ అచ్చులు అస్వాలు, దీర్ఘాలు అనే రెండు విధాలుగా ఉంటాయి. అందులో ఈ అచ్చులలో మళ్ళీ రెండు రకాలుగా ఉంటాయి. అందులో అస్వచ్చులు, దీర్ఘ అచ్చులు ఉంటాయి. అంటే ఒక మాత్ర కాలంలో లేదా ఒక ఒక మాత్ర కాలంలో అంటే కనురెప్పపాటు కాలంలో పలికేటువంటి అస్వచ్చులు అంటాం. రెండు మాత్ర కాలంలో ఉచ్చరించేటువంటి వాటిని దీర్ఘ అచ్చులు అంటాం. కాబట్టి ఇక్కడ అచ్చులలో ఆ ఆ ఈ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ ఇక్కడ వరకు అచ్చులు అంటాం. అస్వచ్చులు అంటే ఏంటి? కేవలం కేవలం ఆ ఈ అంటే ఒక మాత్ర కాలంలో అంటున్నాం. ఆ ఈ ఉ రు ఏ ఓ అంటే వీటిని ఒక కనురెప్ప కాలంలో మాట్లా మాత్రమే మాట్లాడగలుగుతున్నాము. సో దీర్ఘ అచ్చులు అంటే దీర్ఘాలు ఉన్నాయి చూడండి, రెండు మాత్ర కాలంలో ఉచ్చరించేటువంటి అచ్చులో దీర్ఘాలు అంటున్నాం. ఆ ఈ ఓ రు ఏ I O ఔ. కాబట్టి సో ఈ యొక్క మనం చెప్పే విధానం ఏ విధంగా మీరు కామెంట్ కూడా చేయొచ్చు. నెక్స్ట్ వీడియో చేయాలా అని కూడా మీరు కామెంట్ చేయండి. తర్వాత హల్లులు చూసినట్లయితే సో కా గా మనకు కా నుంచి రౌతి వరకు తీసుకుంటాం కాబట్టి ఇవన్నీ కూడా మనకు హల్లులుగా మనం చూడవచ్చు. ఇందులో ఉచ్చారణ విధానాన్ని బట్టి హల్లులను కింది విధంగా విభజన చేస్తారు. అంటే ఉచ్చారణ విధానాన్ని బట్టి మన ఎగ్జామ్ చాలాసార్లు ఎగ్జామ్లో కింది వాటిలో పరుషాలు గుర్తించండి, సరళాలు గుర్తించండి అడుగుతూ ఉన్నారు. కాబట్టి కచడ తప, క చ ట త ప పరుషాలు, గ జ డ ద బ సరళాలు. ఇక్కడ వీటిని అల్ప ప్రాణులు అంటాం. ఎగ్జామ్లో ఏమంటాడంటే ఈ క్రింది వాటిలో అల్ప ప్రాణులు గుర్తించండి. సో క చ ట త ప పరుషాలు, గ జ డ ద బ సరళాలు, వీటన్నిటి కలిపి అల్ప ప్రాణులు అంటాం, అల్ప ప్రాణులు. నెక్స్ట్ జ్ఞా జ్ఞా నా నా మా అనునాసికాలు. సో కొన్ని ఎగ్జామ్లలో మనకు ఊష్మాలు అడిగండి ఎగ్జామ్లో. ఊష్మాలు అంటే ష ష స హ ఇవి ఊష్మాలు అన్నమాట. అంటే ఊష్మాలను ఏ విధంగా ఊష్మాలు చూడండి, ఊష్మాలు ష ష స హ యా రా లా వా ఇవి అంతస్తాలు. అంతస్తాలు వీటి కింది వాళ్ళలో గుర్తించండి. అంటే అంతస్తాలు అంటే యారలవ, యారలవ కాబట్టి యారలవ ఎవరు అంతస్తాలు గుర్తుపెట్టుకోండి. కాబట్టి యా రా లా వా అంతస్తాలు. ఇక్కడ అనునాసికాలు జ్ఞ జ్ఞ అంటే నాసికాలు చూడండి, నాసికాలు మనం నాసిక పదాంతం చూడండి, అనునాసికాలు జ్ఞ జ్ఞ నా నా మా అనేటువంటి అనునాసికాలు గాను చూడండి. ఇక్కడ ఊష్మాలు చాలాసార్లు ఎగ్జామ్లో అడిగిండు. నెక్స్ట్ మరి ఇక్కడ ఏంటి సార్ అంటే రౌతి అక్షరాన్ని ఆధునిక వ్యవహార భాషలో ఉపయోగించడం లేదు, దీని బదులు ఇప్పుడు రా అని వాడుతున్నారు. కాబట్టి ఏ అక్షరమో రౌతి అనే పదాన్ని అట్లా చట్ల జ వాడుకలో లేవు. అంటే ఇక్కడ చ జ్ఞ లో వాడుకలో లేవు, వీటి బదులు చ జాలను వాడుతున్నారు అని గుర్తు గుర్తుపెట్టుకోవాలి. రౌతిని రా అనే పదంతో వాడుతున్నాం. మరి ఉభయాక్షరాలు ఏంటి మీకు తెలుసు. ఉభయాక్షరాలు మూడు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? మూడు ఉంటాయి. సున్నా, పూర్ణ బిందువు, అరసున్నా, అరసున్నా, విసర్గ. ఈ మూడింటిని అచ్చులతోనూ అల్లులతోనూ ఉపయోగించడం వల్ల వీటిని ఉభయాక్షరాలుగా వివరిస్తున్నారు. సూచన సూచన ఏంటంటే అరసున్నాకున్న గ్రాంధిక భాషలో ప్రాధాన్యం ఉన్నది, విసర్గ సంస్కృత పదాలకు మాత్రమే చేరుతుంది. మరి ఎగ్జామ్లో మనకు కొన్ని ఇలాంటి పదాలు కూడా అడుగుతూ ఉన్నాడు. సో గీత, లత కూరగాయలు తేవడానికి అంగడి బయలుదేరారు. ప్రదీపు, సందీపు. ఇక్కడ చూడండి, ఇవి ఏ పదాలు అనేది అడుగుతుంది. అంటే స్త్రీలింగ పదాల, పుల్లింగ పదాల అనేటువంటి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ గీత సో అమ్మాయి, లత అమ్మాయి, ఇవి స్త్రీలకు చెందినటువంటి పదాలు కాబట్టి ఇట్లాంటి పదాలను స్త్రీలింగ పదాలు అంటాము. మరి ప్రదీప్, సందీపు, నాన్న అనేటువంటి పదాలు పురుషులకు సంబంధించినటువంటి కాబట్టి ఇవి పురుషలింగ పదాలు అంటాం. మరి నపుంసలింగ పదాలుగా అంటే కొన్ని, సో ఇక్కడ ఏంటి పిల్లి అంటే జంతువులు, పిల్లి, ఎలక, చెట్టు, కోతులు మొదలైనవి పురుషులు కానీ మరియు స్త్రీలు కానీ సూచించవు కాబట్టి ఇట్లాంటి పదాలను నపుంసక లింగ పదాలుగా అంటాము. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ గీత అంటే అమ్మాయిల పేర్లతో ఉన్నటువంటి అన్ని కూడా స్త్రీలింగ పదాలు, అబ్బాయిలకు అబ్బాయిల పేర్లతో ఉన్నటువంటి పదాలన్నీ కూడా సో ఇక్కడ మగవారితో పేరు ఉన్న పదాలు కాబట్టి పుల్లింగ పదాలుగాను మరియు ఇక్కడ కొన్ని చెట్టు కానీ మరి ఎగ్జాంపుల్గా జంతువులు కానీ వీటన్నిటిని నపుంసకలింగ పదాలుగా మనము సూచిస్తాము. అది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఎగ్జామ్లో మనకు ఎగ్జామ్లో అడిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ మధ్యకాలంలో మరి విభక్తుల మీద కూడా ఆ విభక్తి ప్రత్యయాల మీద ఎగ్జామ్లో అడిగిండు, కంపల్సరీ ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంటుంది. తెలంగాణ సంస్కృతికి కి ఉనికి బతుకమ్మ అంటే ఇక్కడ చూడండి కీ అనే పదం వచ్చింది. అంటే పై వాక్యాలలో తో తోత నన్ను చేయడంతన్ చేతంతన్ తొడంతన్ ఇక్కడ పదాలు ఆ ఏ ఏ విభక్తి ఉందని అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా పీరులను ఇత్తడితో వెండితో తయారు చేస్తారు. ఇట్లా అనే పదాలు అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని విభక్తి ప్రత్యయాలు అంటాం. అంటే తో ఇట్లాంటి పదాలు వాడుతున్నాం, వాటిని విభక్తి ప్రత్యయాలు అంటాం. వీటి మీద ఎగ్జామ్లో కంపల్సరీగా ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంటుంది. దీని గురించి ఒకసారి చూద్దాం, ఎందుకంటే ఇది చాలా అందరూ కూడా నోటెడ్గా ఉండాలి. సో ప్రత్యయ ఇక్కడ ప్రత్యయాలు ఏంటి సార్ అంటే విభక్తులు ప్రత్యయాలు. డూ మూవులు డో మో ఊలు డూమూలు ప్రథమ విభక్తి. సో do అంటే డూమూవులు ప్రథమ విభక్తి. నిన్ను నున్ను లన్నో గూర్చి కూర్చి గురించి ద్వితీయ విభక్తి. నిన్ నున్ లన్ గూర్చి గురించి ద్వితీయ విభక్తి. చేతన్ చన్ తోడంతన్ ద్వితీయ విభక్తి. కొరకొన్ కై సో కొరకొన్ కై అంటే ఇక్కడ కొరకున్ కై కోసం చతుర్థ విభక్తి. వలన్ కంటెన్ పట్టి పంచమ విభక్తి. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి. అందున్ నన్ సప్తమి విభక్తి. ఓ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. కాబట్టి ఇక్కడ డుమువులు ప్రథమ విభక్తి, నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ తృతీయ ద్వితీయ విభక్తి, చేతన్ చన్ తోడంతన్ ద్వితీయ తృతీయ విభక్తి, కొరకొన్ కై కోసం చతుర్థ చతుర్థ విభక్తి, వలన్ కంటెన్ పట్టి పంచమ విభక్తి, కిన్న కున్ను ఇక్కడ చూడండి ఇక్కడ కనిపించదు కాదు నిన్నుకు దీనికి ఇది కీ కు అంటు కిన్ కున్ యొక్క లొన్ లోపలన్ షష్ఠి విభక్తి, అందున్ నన్ సప్తమి విభక్తి, ఓ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రతి విభక్తి. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా మొత్తం కూడా గ్రామర్ చెప్పే ప్రయత్నిస్తాం. సో మనం ఛానల్ చూడండి, please subscribe channel and share friends.